నమస్తే, welcome to our channel. Global star Ram Charan ఆయన నిరంతరం కూడా అయ్యప్ప మాలలో ఉంటారని మనకు తెలిసిన విషయమే. అయితే ఆయన అయ్యప్ప మాలలో ఉండి కడపలోని అమీన్పీర్ దర్గాను సందర్శించడం అయితే వివాదంగా మారింది. కొందరు న్యాయవాదులు హిందూ సమాజానికి ఆయన క్షమాపణలు చెప్పాలని కోరుతున్నారు. పవిత్రమైన అయ్యప్ప మాలలో ఉండి దర్గాను సందర్శించడం ఏంటి అంటూ మండిపడుతున్నారు. మరి అయ్యప్ప మాలలో ఉండి దర్గాను సందర్శించవచ్చా లేదా? ఈ విషయంపై చర్చించడానికి మనతో పాటు ఉన్నారు senior journalist Hemasundar sir. Sir నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు హీరోగానే కాకుండా ఒక సాధారణ వ్యక్తి అయినా సరే అయ్యప్ప మాల వేసుకుని ఒక దర్గాను సందర్శించవచ్చా లేదా సార్?
ఇది ఇప్పుడు అంతా వైరల్ అవుతున్న విషయం ఇదే. ఆయన అమీర్పూర్ దర్గాకి వెళ్ళటానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఏఆర్ రెహమాన్ గారు ఆయన రిక్వెస్ట్ చేశారు దర్గాకి వెళ్ళమని.
Okay sir.
ఆ కారణం వల్లే ఆయన వెళ్ళారు. కావాలనే వెళ్ళింది కాదు అది. ఆయన మాలలో వేసుకున్న మాట వాస్తవమే. ప్రతి సంవత్సరం మాల వేస్తూ ఉంటారు. చాలా కాలంగా చిరంజీవి గారు వేస్తూ ఉంటారు, రామ్ చరణ్ కూడా మాల వేస్తూ ఉంటారు. కానీ ఏమైందంటే రెహమాన్ గారితో ఉన్న సాన్నిహిత్యం ఒకటి. ప్రధానంగా రామ్ చరణ్ను సానా బుచ్చిబాబు డైరెక్షన్లో వచ్చే సినిమాకి రెహమాన్ మ్యూజిక్ చేస్తున్నారు. ఇప్పుడు రెహమాన్ ఏంటంటే అమీన్ దర్గా అంటే ఆయనకి మతపరమైన బాగా భక్తి ఎక్కువ. వాళ్ళ అబ్బాయి కూడా అమీన్ అనే పేరు పెట్టుకున్నాడు రెహమాన్. రెహమాన్ అడిగితే కాదనలేక ఈయన వెళ్ళాడు. అది వెళ్ళడానికి ప్రధానమైన కారణం. ఆయన వెళ్ళినప్పటి నుంచి అయ్యప్ప మాల వేసుకుని దర్గాకి వెళ్ళటం ఏంటి అనేది నిజానికి ఎక్కడ మతపరంగా ఇలాంటి ఏమి షరతులు ఏమి లేవు. ఇది వరకు మరీ మూర్ఖంగా ఉండేవాడు. క్రిస్టియన్స్ వేరే వాడు హిందువులు పెట్టిన ప్రసాదాలు తీసుకోవడం కానీ చేసేవాడు కూడా కాదు. మత సామరస్యం అనేది ఉండాలి. మనం ఉన్నది మనం లౌకిక రాజ్యంలో మనం ఉన్నాం. దాని సనాతన ధర్మానికి విఘాతం కలిగినట్టుగా మనం ఆరోపణ చేయడం అనేది కరెక్ట్ కానే కాదు. ఎందుకంటే మతం అనేది మంచితనానికి సంబంధించింది, మంచి మనసుకు సంబంధించింది. కానీ మతం ఇలా వ్యక్తుల మీద నిందలు వేయటం, ట్రోల్ చేయటం కరెక్ట్ కాదు. రామ్ చరణ్ చేసింది అయితే తప్పు ఏమీ లేదు.
Okay sir. దీనిపై ఆయన సతీమణి రామ్ చరణ్ సతీమణి ఉపాసన కూడా స్పందించారు సార్. సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. ఒక మతంలో ఉండి ఇంకో మతాన్ని గౌరవించడం అవుతుంది కానీ ఇది సనాతన ధర్మాన్ని పాటించడమే అవుతుంది అంటూ ఆమె పోస్ట్ పెట్టారు. దీన్ని ఎలా చూడాలి సార్ మనం?
అంతే, ఆవిడ చెప్పింది కరెక్టే. ఎందుకంటే ఆవిడ పెట్టిన పోస్ట్కి ఇంకొక మహిళ రిప్లై ఇస్తూ, మరి అయ్యప్ప మాల వేసుకునే వాళ్ళు వావర్ స్వామి మసీదుని దర్శించుకుంటారు కదా, అక్కడ ప్రదక్షిణ చేసిన తర్వాత అయ్యప్ప దగ్గరికి వెళ్తూ ఉంటారు అని ప్రస్తావించారు. మరి వావర్ స్వామి మసీద్ కట్టమని కూడా అయ్యప్ప ఆదేశించాడని చెప్తూ ఉంటారు. ఎందుకంటే వావర్ స్వామికిను అయ్యప్ప శిష్యుడిగా మారాడు ఆయన. వాళ్ళిద్దరి మధ్య యుద్ధం జరిగిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య స్నేహం కొనసాగింది, ఆయన శిష్యుడికి మారిపోయాడు వావర్ స్వామి. శబరిమల వెళ్ళే వాళ్ళందరూ వావర్ స్వామి మసీద్ ప్రదక్షిణ చేసి వెళ్తూ ఉంటారు. కాబట్టి ఎక్కడైనా మసీద్ మసీదే కదా, అది వావర్ స్వామి మసీదు కావచ్చు, అమీర్పూర్ దర్గా కావచ్చు, రెండు ఒకటే. ఇదే విషయాన్ని చాలామంది కూడా చెప్తున్నారు. రామ్ చరణ్ ఫ్యాన్స్ కూడా దీన్ని ఖండిస్తున్నారు. ట్రోలర్స్ ఎవరైతే ఉంటారో, అంటే ఎవరైనా అవకాశం దొరికితే చాలు వాళ్ళు ఇరికించాలి అనేది ఎక్కువగా మారిపోయింది ఇప్పుడు. నిజానికి భక్తి అనేది మనసులో ఉండాలి, అంతేగాని మతం పేరుతో విడగొట్టి చూడటం అనేది కరెక్ట్ కాదు. అలా అనుకుంటే మరి వెంకటేశ్వర స్వామికి తిరుపతి దర్శనానికి వచ్చేవాళ్ళు చాలామంది ముస్లిమ్స్ ఉంటారు. అలాగే కడప వాసులు ఏంటంటే వెంకటేశ్వర స్వామి తమ ఇంటి అల్లుడిగా భావిస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మరి వాళ్ళు వెంకటేశ్వర స్వామిని పూజిస్తున్నప్పుడు మన మతాల మధ్యన వైరుధ్యం ఎక్కడుంది? అది మన మనసులో ఉంది తప్పితే వైరుధ్యం అనేది మతాల మధ్యలో ఏమీ లేదు, సామరస్యమే ఉంది.
దీనిపై న్యాయవాదులు అయితే మండిపడడం జరుగుతుంది. మరి న్యాయవాదులు అలా చేయడాన్ని మనం ఎలా చూడాలి? అంటే ఒక హీరో ఆయన అయ్యప్ప మాల వేసుకుని దర్గాకి వెళ్ళడం అయితే జరిగింది. కాకపోతే దీనిపై అంటే న్యాయవాదులకి వాళ్ళకి తెలుస్తుంది కదా సార్.
ఇప్పుడు నటులుగా ఉన్నప్పుడు సాధారణంగా అయ్యప్ప మాల వేసినప్పుడు నలుపు రంగు డ్రెస్ వేసుకుంటారు. ఆయన నటుడు, సినిమా షూటింగ్కి వెళ్ళాలి, అవన్నీ పక్కన పెట్టేసి డ్రెస్ వేసుకుంటారు. అది తప్పట్లేదు కదా, అంతే కదా. ఇప్పుడు న్యాయవాదులు చెప్పేదాంట్లో కూడా అది అందరూ న్యాయవాదులు ఒకే మాట మీద ఉంటారని నేను అనుకోవట్లేదు. కొంతమంది న్యాయవాదులు ప్రశ్నిస్తున్నారు ఇది. కాబట్టి వాళ్ళు చెప్పేది ఏమి కాదు. ఎందుకంటే ఇప్పుడు రామ్ చరణ్ చేసే దాంట్లో నాకు తెలిసి అయితే తప్పు ఏమీ లేదు అతను. ఎందుకంటే అసలు మతపరమైన రెహమాన్ ఆదేశించకపోయినా వెళ్ళటం తప్పేం కాదు, పిలిచినప్పుడు వెళ్ళాల్సిందే కదా, ఎక్కడికైనా వెళ్ళాల్సిందే. అంతేగాని రెహమాన్ కోరేడని వెళ్ళటం కూడా కాదు అసలు. ఇప్పుడు ఎక్కడికైనా క్రిస్టియన్ చర్చిలకి వెళ్ళొచ్చు. ఇప్పుడు రంజాన్ పండగ డబ్బులు మరి వాళ్ళు చాలామంది రాజకీయ నాయకులు అక్కడికి వెళ్ళి ప్రార్థనలు చేస్తూ ఉంటారు రంజాన్ మాసాల్లో కూడా. అవి జరుగుతున్నప్పుడు ఇదేంది తప్పేం కాదు కదా. దీక్షలో ఉన్న వాళ్ళు ఏదైనా చేసుకోవచ్చు, ఏ మతానమైనా చేసుకోవచ్చు. అలాగే చాలా చోట్ల మనకి హిందూ ఆలయాలకు ముస్లిమ్స్ రావడం, ముస్లిమ్స్ వాటికి హిందువులు వెళ్ళటం కూడా జరుగుతూనే ఉంటుంది, ఎక్కడైనా జరుగుతూ ఉంటుంది. దీని ఏమీ లేదు, కావాలనే ఒక పద్ధతులను చూపించేసి ఏదో విధంగా బురదలే ప్రయత్నాలు తప్పితే వేరే ఏమీ కాదు.
అంటే ఇప్పుడు అగ్రనటుడుగా రామ్ చరణ్ కొనసాగుతున్నారు కదా, సో ఈ ఇష్యూని పెద్ద చెయ్యడానికి నిందలు వేస్తున్నారు.
అంటే ప్రత్యర్థులు ఉంటారు, ఫ్యాన్స్లోనే రెండు రకాలు ఉంటారు. ఇప్పుడు కొంతమంది ద్వేషించే ఫ్యాన్స్ ఉంటారు, అభిమానించే వాళ్ళు ఎట్లుంటారో ద్వేషించే బ్యాచ్ కూడా కొంతమంది ఉంటారు. వాళ్ళు చేసి ఉండొచ్చు, లేకపోతే మత ఛాందసవాదులు కూడా దీన్ని కోపగిస్తూ ఉంటారు. ఇప్పుడు గురుస్వాములు కూడా కొంతమంది విమర్శిస్తున్నారు, కొంతమంది ఏమో తప్పు ఏం పట్టట్లేదు. గురుస్వాములు కూడా వీళ్ళతో మాల వేయించే గురుస్వాములు కూడా కొంతమంది తప్పు పడుతున్నారు కానీ కొంతమంది తప్పు పట్టట్లేదు. ఇప్పుడు బావర్సం మసీద్ అయినా కడప అమీర్పూర్ దర్గా అయినా రెండు ఒకటే కదా, మతపరమైనవి కదా. కాబట్టి ఇది కేవలం ఇట్లాంటి వాదనలని మనం పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు. దీని మీద మనం ఎక్కువగా ఆలోచించి మళ్ళీ రకరకాల కామెంట్లు చేయడం కూడా తప్పే. ఇప్పుడు మన వీడియో చేసిన తర్వాత కూడా కామెంట్లు పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. ఏంటంటే వాళ్ళు కూడా చెప్తున్నాం, ఎందుకంటే మతపరమైన మత సామరస్యమే ఉంది మనకి. అన్ని మతాలను గౌరవించాలి, సమానంగా చూడాలి అనేది మన రాజ్యాంగం మనకు చెప్తుంది. అలాంటప్పుడు మనం విడగొట్టి చూడాల్సిన అవసరం ఏమీ లేదు.
Okay sir, thank you sir. అన్ని కులాలకి అతీతమైనది భారతదేశం. ఈ భారతదేశంలో ఇలా అయ్యప్ప మాల వేసుకుని ఇంకొక గుడికి వెళ్ళడాన్ని తప్పుపట్టే పని లేదని మనతో చర్చించారు Hemasundar garu. Sir, thank you sir.
Thank you.